గడపకి పసుపు రాసి ఈ విధంగా చేస్తే ఆ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుందండి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ప్రతి మహిళ కూడా తప్పకుండా తెలుసుకోవాల్సిన వీడియో అండి. చాలామంది మహిళలు తమ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు. కొంతమంది కేవలం మంగళవారం, శుక్రవారం రోజుల్లో మాత్రమే రాస్తారు. కొంతమంది అది కూడా చేయరు. ఎప్పుడో పండగలకు, పప్పాలకు గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెడతారు. ఇలా గడపకు పసుపు కుంకుమలు రాయడం వల్ల సూక్ష్మ క్రిములు చనిపోతాయి అనే విషయం అందరికీ తెలిసిందే. కానీ గడపకు పసుపు రాస్తే కుంకుమ బొట్లు పెట్టడం వెనుక మనకు తెలియని ఎన్నెన్నో ఉపయోగాలు ఉన్నాయని శాస్త్రాలు వివరిస్తున్నాయండి. హిందూ ధర్మం ప్రకారం ఇంటి గడపను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. గడపకు భక్తిగా పసుపు రాయడం అనేది ఒక ఆచారంగా వస్తూ ఉంది. కాబట్టి స్త్రీలు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వలన లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుంది. పసుపు మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా సరే వాటన్నింటినీ కూడా నివారణ చేస్తుందండి. గడపకు పసుపు గుమ్మానికి తోరణం ఉంటే ఆ ఇల్లు ఎంతో కళకళలాడుతూ ఉంటుంది. ఏ ఇంట్లో అయితే గడపకు పసుపు రాస్తారో ఆ ఇంట్లోకి ఎప్పుడూ కూడా అదృష్టం నడుచుకుంటూ వస్తుందని చెప్పి పండితులు సూచిస్తూ ఉంటారు. అయితే గడపకు పసుపు రాసే సాంప్రదాయాన్ని పాటించే పిల్లలకు ఆలస్యం కాకుండా తొందరగా వివాహం జరుగుతుంది అని, సమయానికి వివాహం జరగడమే కాకుండా మంచి వరుడు వస్తారని, మనకు మనస్సు అర్థం చేసుకునేవాడు, ఎన్నడూ విడిపోనివాడు వస్తాడని, పెళ్ళి అయిన స్త్రీలు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే తమ భర్త ఎన్నడూ కూడా ఆ ఇంటి మహాలక్ష్మిని కష్టపెట్టకుండా చూసుకుంటాడని, ఇలాంటి ఇళ్లల్లో ఆదాయం బాగుంటుంది అని, అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులు అందరి మధ్య సుఖ సంతోషాలు సర్వసౌఖ్యాలతో స్వర్గతుల్యంగా ఉంటారని, ఇలాంటి ఇళ్లలో ఉన్న పిల్లలు మంచి ఆశయాలతో పెరిగి కుటుంబానికి మంచి పేరు తెస్తారని చెబుతారు. గడపను ఎట్టి పరిస్థితుల్లో కూడా తొక్కకూడదండి. గడప మీద అడుగు పెట్టడం అంటే లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. పొరపాటున ఇంటి గడప తొక్కితే క్షమించమని చెప్పి లక్ష్మీదేవిని మనసులో తలుచుకోవాలి. కాబట్టి గడపను తొక్కకుండా దాటి వెళ్ళాలి. అది ఇల్లైనా సరే, దేవాలయమైనా సరే గడపను దాటి మాత్రమే వెళ్ళాలి. ఇంటి గడపకు వారానికి ఒక్కసారైనా తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ఇంట్లో ఉండడమే కాకుండా మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు అన్నీ కూడా బయటికి పోతాయండి. పసుపును నీళ్ళల్లో కలిపి రోజు మీ ఇంటి గడప మీద చల్లాలి. ఈ విధంగా చేస్తే ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. ఫలితంగా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంట్లో ప్రతికూల శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. గురువారం రోజున పసుపును తీసుకొని ఇంటికి తెచ్చుకుంటే చాలా శుభప్రదంగా పరిగణిస్తారండి. అయితే గురువారం రోజున మాత్రం పసుపును ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఈ విధంగా చేయడం వల్ల భవిత్యం పాడైపోయి పేదవాడుగా మారిపోతారంట. కాబట్టి గురువారం రోజున ఇతరులు పసుపు ఇవ్వడం వీలైనంత వరకు మానుకోవాలి. శుక్రవారం సాయంత్రం ఇంటి గడపను శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గడప దగ్గర గులాబీ పువ్వులు వేసి అలంకరించుకోవాలి. ఆ తరువాత గడపకు ఇరువైపులా నువ్వుల నూనెతో 2 దీపాలు వేసి వెలిగించాలి. తరువాత మీ మనస్సులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ గడపకి నమస్కారం చేసుకోవాలండి. ఇలా ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో డబ్బుకి ఏమాత్రం కొదవ ఉండదండి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే తల్లులకు కూతురు లాంటి కోడలు, కొడుకులు లాంటి అల్లుళ్ళు వస్తారు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే లక్ష్మీప్రదం. గడపకు పసుపు రాసే సాంప్రదాయం మన ఇళ్లల్లో పిల్లల్ని చెప్పినట్లు మాట వింటారండి. అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంటారు. గుమ్మానికి పసుపు రాయడంతో పాటు మామిడి తోరణాలను కూడా కట్టడం వలన మనం వదిలే కార్బన్ డయాక్సైడ్ అవి తీసుకున్న ఆక్సిజన్ని మనకి ఇస్తాయి. ఇలా హిందూ సాంప్రదాయంలో ఆరోగ్యపరంగా కూడా ఈ సూత్రాలు ఎన్నో ఉన్నాయండి. కొన్నిసార్లు గుమ్మానికి పసుపు రాసేటప్పుడు లేదా తాంబూలం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు జారి కనుక పడిపోతే ఏదైనా చెడు జరుగుతుందేమో అని చెప్పి చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ అలా భయపడాల్సిన అవసరమే లేదండి. పండితులు చెబుతున్నారు. పొరపాటున చేజారి పసుపు కుంకుమలు భూదేవి పడిపోతే భూదేవికి సమర్పించినట్లుగా భావించాలని చెప్పి పండితులు అంటుంటారు. ఇంటి సింహద్వారం అత్యంత ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. వాస్తు ప్రకారం సింహద్వారం అనేది ఇంటి యజమాని ఆరోగ్యానికి, ఆదాయానికి, పురోగతికి సంబంధించిందండి. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే మీ ఇంటి మెయిన్ డోర్కు వేస్తున్నప్పుడు మరియు తీస్తున్నప్పుడు ఎటువంటి శబ్దం కూడా రాకుండా చేయాలని చెప్పి వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇలా శబ్దం వచ్చిన ఇంట్లో తరచూ దారిద్ర్యం తాండవిస్తుంది అంట. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీ ఇంటి తలుపుకు ఎదురుగుండా బురద గుంటలు, గోతులు, నీటి బావులు అస్సలు ఉండకూడదండి. అలా గనక ఉంటే ఆ ఇంట్లో వారందరూ ఏనాడు సంతోషంగా ఉండలేరు. ఆ ఇంట్లోంచి నవ్వులు కంటే ఎక్కువగా ఏడుపులే వినిపిస్తూ ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఇంటి గుమ్మానికి ఎదురుగా కరెంటు స్తంభాలు కూడా ఉండకూడదు. కరెంటు స్తంభాలు ఇంటికి ఎదురుగా గనక ఉంటే ఆ ఇంట్లో ఉన్న స్త్రీలకు ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారంట. బీరువాలో డబ్బు, విలువైన పత్రాలు, బంగారం, వెండి ఇలాంటివి దాచుకుంటూ ఉంటారు. మనలో కొంతమంది బీరువాలు పూజ చేస్తూ ఉంటారు కదా. ఇంకా చెప్పాలంటే బీరువాలో పెట్టిన ధనం రెండింతలు అవ్వాలని కోరుకునేవారు కూడా ప్రపంచంలో చాలామంది ఉంటారు. ఇలా కోరుకునేవారు అమావాస్య రోజున పసుపు కుంకుమలో ఒక చిన్న కవర్లో పెట్టుకుని బీరువాలో ఒక మూలన ఉంచాలి. ఇలా చేయడం వలన దోషాలన్నీ పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగిన తరువాత మీ ఇంట్లో ధనం నడిచి వస్తుందండి.
గుమ్మానికి పసుపు రాయడం వల్ల మన ఇంట్లోనికి వెళ్ళినప్పుడు లేదా బయటకు వెళ్ళినప్పుడు పసుపు మన కాళ్ళకు అంటుతుంది. ఆ పసుపులోని యాంటీబయాటిక్ గుణం మనకు తెలియకుండానే మన కాళ్ళను శుద్ధి చేస్తుంది. ఈ కాలంలో అనేక రకాల సూక్ష్మజీవులు ఈ పసుపు దూరం చేస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.